నగరంలోని ముప్పై మూడో డివిజన్లోని మిలిటరీ కాలనీలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి, కోడలు శ్రీకావ్యలు ప్రారంభించిన మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమానికి అనూహ్య స్పందన లభించింది. కార్పొరేటర్ పెద్దిరెడ్డి నియంతకుమారి భాస్కర్ రెడ్డి, డివిజన్ అధ్యక్షుడు పందింటి జేమ్స్ ఆధ్వర్యంలో ఇంటింటి కార్యక్రమంలో పాల్గొన్నారు. శచీదేవి, శ్రీకావ్య మహిళలతో మమేకమవుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రానున్న ఎన్నికల్లో మరోమారు వాసనను గెలిపించేందుకు ముందుకు రావాలన్నారు. Cooption member Rasheeda, Sheikh Nagur, Modepalli Subbareddy, division నాయకులు నాగూర్, జయరామిరెడ్డి, కార్పొరేటర్ల తాడి కృష్ణలత, గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ, వేమూరు భవానీ, నీలం రాజు, సరోజ, వైసీపీ జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, ఆగ్రోస్ డైరెక్టర్ పురిని ప్రభావతి, సాహిత్య అకాడమీ డైరెక్టర్ బొప్పరాజు జ్యోతి, మహిళా విభాగం జిల్లా కార్యదర్శి బత్తుల మరియమ్మ, తూము పద్మ, అంజలి, కృష్ణవేణి, వెంకటరత్నం, కోటేశ్వరమ్మ, ట్రేడ్ యూనియన్ నగర అధ్యక్షులు గోవర్ధన్ పాల్గొన్నారు.
అదిగో అదిగో వస్తున్నాడు బాలినేని వాసన్న, చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై. ఓ బాలినేని వాసన్న, ఓ బాలినేని వాసన్న. ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి. రవితేజం రణ శౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. ఏ స్వార్థం ఎరుగని వాడు, పార్టీలే మారని వాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న. రవితేజం రణ శౌర్యం బాలినేని వాసన్న, జగనన్న.
చూపించుకొని మందులు కూడా ఇస్తున్నారు.
పొద్దున్నే పిల్లల్ని దింపమానండి.
మాకు ఇల్లు కూడా మేడం.
పెట్టుకోలేదా ఇంటికి?
పెట్టుకుంటే రాలేదు మాకు.
వస్తాయి వస్తాయి,
మళ్ళీ పెట్టుకోండి, వస్తాయి.
వస్తాయి.
ఎడంగా ఉండు కొద్దిగా ఉండు, తర్వాత తర్వాత
పది నువ్వు లాస్ట్లో వద్దులే. పది పదకొండు
ఇచ్చింది ఇచ్చింది ముందు ముందు అది కానీ.
మా కోడలు
శోభ అంటే అటువైపు
ఎవరు?
ఇంకేమ్మా నువ్వు
నువ్వు వెళ్ళమ్మా.
అదే పక్కనమ్మా. ఇటు తిరుగమ్మా పాప, ఇటు తిరుగు.
మా మనవరాలు.
అప్పుడు కింద పడతాయి.
అది మరి వేసేయి, మొత్తం వేసేయి.
ఫ్యాన్ గుర్తుకేసి వాసన్నని గెలిపించండి. పైన జగనన్న, ఇక్కడ వాసన్న ఇద్దరు వస్తే మీకు మళ్ళీ పథకాలు తప్పకుండా
ఫ్యాన్ గుర్తు కోటేయండి, వాసనను గెలిపించండి.
పథకాలు కంటిన్యూ చేసుకోండి.
జగనన్న వాసన్న వస్తే మళ్ళీ మీకు పథకాలు
కంటిన్యూ అవుతాయి.